ప్రస్తుతం ఏదైతే exams వస్తున్న సమీపిస్తున్న తరుణంలో పిల్లలు మెయిన్గా చూడవలసింది హ్యాండ్ రైటింగ్. హ్యాండ్ రైటింగ్లో బాగుంటే ఖచ్చితంగా మార్క్స్ వస్తాయని చెప్పేసి చిన్నప్పటి నుంచి మనం అందరం విన్నదే, పిల్లలకి మనం చెబుతున్నదే. అయితే వారు కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ అంశాన్ని ఓవర్కమ్ చేయడానికి ఎట్లా అనే అంశాన్ని తెలుసుకోవడానికి ప్రముఖ psychologist and hand writing expert అయినటువంటి రాజేష్ ఖన్నా గారు మనతో ఉన్నారు. మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
సార్ నమస్కారం.
ఏంటి పిల్లలు హ్యాండ్ రైటింగ్ మీతో కలిసి చాలామంది కొన్ని లక్షల మంది వారి రాత మార్చుకున్నారు. ఏం చెప్తారు పిల్లలకి హ్యాండ్ రైటింగ్ మారాలంటే మీ దగ్గరికి రాకుండా ఇంట్లో ఉండి ఏం చేసుకోవాలి చెప్పగలరా?
ఎస్ అండి, ఖచ్చితంగా. సో నేను పిల్లలకి ఒకటే చెప్తాను. ఈరోజు సాయంత్రం పేరెంట్స్ చెప్పారు, పలానా ఫంక్షన్కి వెళ్ళాలి అన్నాం. వెళ్ళాలన్నప్పుడు పిల్లల దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి చాలా కాస్ట్లీ డ్రెస్ ఉంది, ఒకటి చీప్ క్వాలిటీ డ్రెస్సే కానీ ఐరన్ చేస్తుంది. ఇదేమో కాస్ట్లీ డ్రెస్ నలిగిపోయి ఉంది. ఇప్పుడు నేను అడుగుతాను, రెండిట్లో ఏది చూసుకుంటారు? మరి ఇది కాస్ట్లీ కదా, ఇదేమో నీట్గా ఐరన్ చేస్తుంది, ఏది తీసుకుంటారు అంటే పిల్లలు ఇదే ప్రిఫర్ చేస్తారు. లేదు జనరల్గా మీరు ఎలా వెళ్తారు ఫంక్షన్కి, చిరిగిపోయిన నలిగిపోయిన డ్రెస్తో వెళ్తారా, మంచిగా వెళ్తారా అంటే మంచి డ్రెస్ వేసుకుని వెళ్తాం సార్ అంటే. అంటే ఎగ్జామ్స్లో కూడా పిల్లలు హ్యాండ్ రైటింగ్ రాసారు అండ్ వాడు ఎంత తెలివైన వాడు కావచ్చు, కానీ రాసింది ఏంటి, hand writing is a tool, communicative tool అనమాట. ఇది ఒక కమ్యూనికేషన్కి ఇంపార్టెంట్ టూల్. అంటే మనం రాసింది హ్యాండ్ రైటింగ్ పర్పస్ ఏంటంటే రాసింది ఎదుటివాడికి అర్థం కావాలి, ఇది ఒకటి. అర్థమైతే కొంతవరకు సరిపోతుంది. కానీ ఎగ్జామినర్స్ అంటే మనకి స్పాట్ క్యాంప్లో పేపర్లు దిద్దే వాళ్ళకి ఏంటంటే ప్రతి క్వశ్చన్ ఆన్సర్ని ఆన్సర్ని చదివేంత ఓపిక ఉండదు. కాబట్టి వాళ్ళకి ప్రజెంటేషన్ అంటే కనువిందుగా ఉండాలి, అంటే పేపర్ అనేది చూడగానే ముచ్చటగా ఉండాలి, ఆహా ఎంత బాగుంది అనిపించాలి. అలా చూడగానే అక్కడక్కడ మనకి అప్పుడు ఏం చేస్తారంటే ఎగ్జామ్లో, ఎందుకంటే రోజుకి ఆ స్పాట్ క్యాంప్లో మీరు చూసారా లేదా, స్పాట్ క్యాంప్లో ఒకసారి సమ్మర్లో ఉంటుంది, జూనియర్ కాలేజీలో పెడతారు, బల్లలు ఎలా ఉంటాయి, రోజుకు వంద రెండు వందలు పెట్టాలి, వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఎగ్జామినర్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే చాలా గందరగోళంగా ఉంటుంది, ఆ ఒత్తిడితో ఉంటారు. అంటే వాళ్ళ పర్సనల్ ఒత్తిడి ఉంటుంది, ఒక ఈ ఇచ్చే డబ్బులకి దూరం రావాలని ఉంటుంది, రాకపోతే అరెస్ట్ అంటున్నారు కాబట్టి రావాలి, పై డబ్బులు సరిపడి ఒక్కోసారి పెన్ డౌన్ కార్యక్రమాలు, మళ్ళీ పెన్ డౌన్ కార్యక్రమం చేస్తే మళ్ళీ ఒత్తిడి, ఓ పక్క నుంచి మినిస్ట్రీ నుంచి ఒత్తిడి వస్తే ఇన్ టైంలో రిజల్ట్ ఇవ్వాలి. సో ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ పేపర్ దుద్దేటప్పుడు అందంగా ఉందనుకోండి, అక్కడక్కడ కీ పాయింట్స్ చూసుకుంటూ ఆహా బాగానే రాశాడు, కరెక్ట్గా రాశాడు, భలే రాశాడు, ఫోర్ ఫోర్ టెన్కి టెన్ వేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఐన్స్టీన్ అంత తెలివైన వాడు అదే ఐన్స్టీన్ అదే తీర రిలేటివిటీ థియరీని రాశాడు అనుకోండి, ఇల్లెజిబుల్ అంటే ఐన్స్టీన్ కూడా ఫెయిల్ అయిపోతాడు ఎగ్జామ్లో.
మరి ఆయన అది కనిపెట్టింది ఆయన, ఆయన రాసింది మనకు అర్థం కాకపోతే ఎలాగా? సో ఏంటంటే ఇక్కడ రాసింది అర్థం కావాలి. సో అందంగా ఉండాలి. మీరు మంచి ప్రశ్న అడిగారు. జనరల్గా పిల్లలు ఏంటంటే హ్యాండ్ రైటింగ్ ఎలా నేర్చుకోవాలంటే రాయడం ప్రతి ఒక్కరికి వచ్చు, ఏబీసీడీలు వచ్చు, అలా అన్నీ వచ్చేస్తాయి మనకి. కాకపోతే వాటిని ఎలా రాయాలి, వాటిని ఎలా జాయిన్ చేయాలి. ఈ హ్యాండ్ రైటింగ్కి సంబంధించి ఇంకొక అపోహ ఉంది. ఆ అపోహ తర్వాత ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చో ఒకసారి మాట్లాడుకుందాం. ఈ అపోహ ఏంటంటే చాలా మంది ఎక్కడికి వెళ్ళినా సరే ఈవెన్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా అడుగుతూ ఉంటారు. సో కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అంటే కలిపిరాత అలౌ చేయరంట కదా సార్, ఈ స్ప్లిటే రాయాలంట కదా, ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్లో ఈ కలిపే రాయాలంట, కర్సివ్లో రాయ కర్సివ్లో రాయకూడదంట, స్ప్లిట్లో రాయాలంట అంటారు.
ఎస్,
ఇది మిస్కన్సెప్షన్ అంట, అంటే ఒక అపోహ. అంటే ఇప్పుడు టెన్ రూపీస్ కాయిన్ చెల్లుతుందా చెల్లదా అండి?
ఖచ్చితంగా చెల్లుతుంది.
చెల్లుతుంది. చెల్లదని మీరు రాసిస్తే మీ మీద కేసు పెట్టొచ్చు నేను, ఇది గవర్నమెంట్ ఇచ్చింది. సో ఇది ఏంటంటే మనంతా చెల్లదో చెల్లదో చెల్లదు, చైనా వాళ్ళు చేసింది ఇది చేసింది ఇది చేసింది అంటే అది ఎంత పాపులర్ అయిపోయి ఎందుకు వచ్చింది రిస్క్ అని తీసుకోం. కానీ పెద్ద పెద్ద మాల్స్లో తీసుకుంటారు, మాల్ వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారు. ఇది అంతే, ప్రతి వాళ్ళు రాయకూడదంటే అది అర్థం కాదంటే అర్థం కాదు, తప్పని. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ చాలా ఎక్సలెంట్ ఇదనమాట. ఎందుకంటే అసలు స్ప్లిట్ కన్నా కర్సివ్లో రాసేటప్పుడు బ్రెయిన్లో డిఫరెంట్ సెంటర్స్ అసోసియేట్ అవుతాయి, అంటే బ్రెయిన్ యాక్టివిటీ బాగా పెరుగుతుంది. సో కర్సివ్లో కాదు, ఎనీ స్టైల్లో ఎగ్జామ్లో, ఎనీ పబ్లిక్ ఎగ్జామ్లో, ఇండియాలో ఏ ఎగ్జామ్ ఏ దేంట్లో అయినా రాయొచ్చు, ఏ స్టైల్లో అయినా రాయొచ్చు. అయితే కర్సివ్, లుసిడా ఇవన్నీ కొంచెం ఈజీగా ఉంటాయి కాబట్టి ఇవి ఫాలో అవ్వచ్చు. అంతేగాని దీంట్లో రాయాలి దీంట్లోనే రాయకూడదు అనేది రూల్ అయితే లేదు. అలాంటి జియో కానీ అలాంటి ఇన్స్ట్రక్షన్ కానీ ఎక్కడా లేదు. తల్లిదండ్రులు, టీచర్లు, హెచ్ఎంలు, పిల్లలు, ప్రిన్సిపాల్స్ ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. ఎవరు ఏదైనా రాయొచ్చు. సో మా పిల్లలు చాలా సంవత్సరాలు సంవత్సరాలు కర్సివ్లో రాస్తున్నారు, ర్యాంకులు వస్తున్నాయి, మంచి మంచి ర్యాంకులు వచ్చినప్పుడు ర్యాంకులు వచ్చాయి, మంచి గ్రేడ్స్ వస్తున్నాయి, స్ప్లిట్లో రాస్తున్నారు, లుసిడ్లో రాస్తున్నారు. అయితే ఒక హ్యాండ్ రైటింగ్ ఎక్స్పర్ట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏ విధంగా నేర్చుకోవచ్చు అంటే హ్యాండ్ రైటింగ్ బుక్స్ అనేది ఉంటాయి మార్కెట్లో. సో నా అయితే అమెజాన్లో కంప్లీట్ ఉన్నాయి. నా బుక్స్ అయితే నైన్ కంట్రీస్లో అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఒక ఇండియాలో కదా, అమెరికా, ఆస్ట్రేలియా అన్నింటిలోనూ నా బుక్స్ త్రూ అమెజాన్ ఎక్కడెక్కడ ఉందో అన్నింటిలో ఉన్నాయి. నా బుక్స్ అనే కాదు, ఏ బుక్ అయినా తీసుకోండి. అది తీసుకొని పిల్లలు ఏంటి ప్రతిరోజు కొంచెం ప్రాక్టీస్ అనేది చేయాలి. నేను టెన్త్ క్లాస్ పిల్లలకి ఎస్పెషల్లీ నేను ఎప్పుడంటే కొన్ని స్కూల్స్లో అంటారు, sir tenth class busy sir, వాళ్ళకి టైం లేదు సార్ అంటారు. కాదు, టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ పిల్లవాడికి ఎలా హ్యాండ్ రైటింగ్ టైం ఇస్తాము డే వన్లో, డే వన్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలకి కూడా కంపల్సరీ వాళ్ళకి ప్రాక్టీస్ టైం ఇవ్వాలి. టైం ఇచ్చేటప్పుడు ఏంటంటే ఆ లైన్స్లో ఫార్మేషన్ అనేది చూసుకోవాలి. అంటే ఎగ్జామ్లో రాసేటప్పుడు ప్రజెంటేషన్ అందంగా కనబడాలి. మీరు పేపర్ చక్కగా లైన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, రూల్స్ ఇస్తున్నట్టు అనుకుంటా. సో రూల్ లైన్ మీద రాయాలి.
పదానికి పదానికి ఎక్కువ దూరం ఇవ్వకూడదు, మరి క్లమ్జీనెస్ అంటే క్రౌడినెస్ ఉండకూడదు, దగ్గరగా రాయకూడదు. దగ్గరగా రాసినా అర్థం కాదు, మరి దూరంగా రాసిన ఇక్కడిక్కడ అక్కడక్కడ స్ప్లిట్ అయిపోయి రైటింగ్, మీరు రైటింగ్ అందంగా ఉన్నా సరే ఒక మంచి లుక్ రాదు. సో the ఇన్ఫ్లుయె దాన్ని ఏమంటే ఫ్లూయెన్సీ రాదు. ఆ ఫ్లూయెన్సీ రావాలి అంటే చక్కగా అంటే అందంగా రాసేది ఒక లెటర్ ఏ గ్యాప్ తోటి, ఇప్పుడు ఇంగ్లీష్లో రాస్తున్నారు, ఒక చిన్న లెటర్ ఏ గ్యాప్ తోటి చక్కగా రాసుకుంటూ వెళ్తే సరిపోతుంది. నెక్స్ట్ లైన్ మీద రాయాలి. నెక్స్ట్ మీరు కర్సివ్ రాస్తూ ఉంటే స్టార్టింగ్ స్ట్రోక్ ఎండింగ్ స్ట్రోక్ చూసుకొని ఆ కనెక్షన్ పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయాలి. అంటే మీరు బుక్స్ తీసుకుంటే బుక్స్లో కనెక్షన్ ఉంటాయి, ఆ కనెక్షన్ డైలీ ప్రాక్టీస్ చేయాలి. నేను రైటింగ్ మంత్ర అని ఒక కాన్సెప్ట్ డిజైన్ చేశాను. అంటే capital letter, small letter and connection daily ఒకసారి రాసేసారనుకోండి, ఇది ఇదేం కదా ఈ విధ ఈ వేలో మీరు ఏ బుక్ తీసుకున్నా పర్లేదు, ఏ రైటర్ ఏ ఏ ఆధార్ తీసుకున్నా పర్లేదు, డైలీ కొంత ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఇది అలవాటు అవుతుంది. అయితే కొంతమంది అంటారు, సార్ హ్యాండ్ రైటింగ్కి నెలలు అవసరమా, రెండు నెలల, మూడు నెలల అంటారు. ఒక నా దగ్గరకు వస్తే ఈరోజు మధ్యాహ్నం మీకు టూ అవర్స్లో హ్యాండ్ రైటింగ్ నేర్పిస్తాను, నెక్స్ట్ డే నుంచి మీరు రాసేస్తారు. అయితే స్కిల్ మీరు టెన్త్ క్లాస్లో ఉన్నారు కాబట్టి ముందు రోజు నేర్చుకోవడం కన్నా కనీసం ఒక ఇరవై రోజులు ముందు నేర్చుకోవడం వల్ల ఉపయోగం. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. కొంచెం సేపు కొంచెం సేపు ఒక ten minutes fifteen minutes practice చేయాలి. ఎందుకంటే ఈరోజు సైకిల్ తొక్కడం వచ్చేసింది నాకు, పిల్లవాడికి వచ్చేసింది, నేర్పించాను. కానీ మరుసటి రోజు లేకపోతే ఒక నాలుగు రోజుల తర్వాత వాడిని రేస్లోకి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాడా వితౌట్ ప్రాక్టీస్? వెళ్ళలేడు. అంటే హ్యాండ్ రైటింగ్ అనేది స్కిల్. స్కిల్ అంటే ఒక ఈత నేర్చుకోవడం లాంటిది, ఒక గిటార్ ప్లే చేయడం లాంటిది, ఒక సంగీతం నేర్చుకోవడం లాంటిది, ఇవన్నీ స్కిల్. స్కిల్ అనే దానికి ప్రాపర్ ల్యాండింగ్ ఉండాలి. అంటే మీరు బుక్ తీసుకుని చక్కగా ప్రాక్టీస్ చేయండి, ఈజీగా వస్తుంది. ఇప్పుడు మీరు అన్నారు చక్కగా నా ఇన్వాల్వ్మెంట్ బుక్ తీసుకోండి, క్యాపిటల్ లెటర్ ఇలా కాదు ఇలా రాయాలి, లేదా ఈ క్యాపిటల్ లెటరు ఇలా రాస్తున్నాను ఎప్పుడు అలా కాదు, చక్కగా ఇలా వెళ్ళి ఇలా వచ్చి ఇలా రాయాలి. అప్పుడు ఒక స్క్రిప్ట్కి ఒక లుక్ వస్తుంది, క్యాపిటల్ లెటర్ మీద గ్రిప్ వస్తుంది. సో ఓకే ఈ లెటర్ హా ఇంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి పిల్లల్లో. ఎప్పుడైతే రైటింగ్ మారుతుందో వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. సో క్యాపిటల్ లెటర్స్ మీద ఫోకస్ చేయాలి. మీరు లుసిడా అనుకోండి, లుసిడా కూడా ఏంటంటే లుసిడాలో పిల్లలు ఏం ఏమనుకుంటారంటే స్ప్లిట్ రాసేసి దాన్ని లుసిడా అనుకుంటారు. స్ప్లిట్ రాసి అది లుసిడా కాదు. Lucida is a split writing but with some style. ఆ స్టైల్ ఏదో ఉంటుందో ఆ స్ట్రోక్స్ ఏ ఉంటాయో ఆ స్ట్రోక్స్ని మెయింటైన్ చేయాలి. అతను మీరు డైలీ కొంత ప్రాక్టీస్ అయితే అవసరం ఉంటుంది. చెప్తున్నాను కదా, ఇప్పుడు సైకిల్ చేస్తారు, డైలీ ప్రాక్టీస్ వన్ మంత్ తర్వాత రేసింగ్ పంపిస్తే తొక్కుతాడు చక్కగా, ఎందుకంటే వన్ మంత్. సో ఇంకా one month time, one month పైగా అంటే ఇంచుమించు ఒకటిన్నర నెల ఉన్నా నెల ఉన్నా పదిహేను రోజులు ఇరవై రోజులు ఉన్నా సరే మీరు హ్యాండ్ రైటింగ్ మీద ప్రాక్టీస్ చేయండి. లేదు అంటే నేను తెలివైన వాడే, చాలామంది పిల్లలు ఉంటారు చెప్తూ ఉంటారు, సార్ వాడు నాకన్నా అంత బాగా చదువుకుని వాడికి ఎక్కువ మార్కులు వచ్చినాయి, నేనేమో నాకు ఎప్పుడు క్లాస్లో మంచి మార్కులు, క్లాస్లో టీచర్ తెలుసు కాబట్టి టీచర్ మార్కులు వేస్తూ ఉంటారు వీడు తెలివైనడు అని. సో వాడు రైటింగ్ బాగుంటుంది కాబట్టి ఏం చేశారు, వాడు టక్ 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 మార్కులు వస్తాయి. ఎగ్జామ్ దిద్దేటప్పుడు స్పాట్ క్యాంపులు అంత టైం తీసుకోరు, ప్రతి ఇది చదువుకుంటూ లైన్ టు లైన్ అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకునే అవకాశం మనమే ఇవ్వాలి పిల్లలు.
టీచర్స్కి ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు జనం సో డైలీ ప్రాక్టీస్ అయితే కొంత కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ చేయాలండి, చేయడంలో ఉంటుంది. అలాగే ఆ ప్రజెంటేషన్ స్కిల్స్ మీరు హెడ్డింగ్ చక్కగా పెట్టడం, దాన్ని అండర్లైన్ చేయడం, కీవర్డ్స్ని అండర్లైన్ చేయడం, ఇవన్నీ ప్రజెంటేషన్ స్కిల్స్లోకి వస్తాయి. సో ఇలా చేస్తే డైలీ ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీ అండి. లేదు అంటే ఎవరైనా హెల్ప్ తీసుకున్నా పర్వాలేదు, ఇంకా టైం ఉంది కాబట్టి ఎవరైనా రైటింగ్ ప్రాబ్లం ఉంటే నా దగ్గర చాలామంది ఐఐటి నుంచి వస్తూ ఉంటారు, సార్ మా ప్రొఫెసర్కి వెళ్ళి రాయట్లేదు అంటున్నారు, నాకు ఇంకో నాలుగు రోజులే టైం ఉంది నేర్పించండి అంటారు. మీకు ఒక్కరోజు నేర్చుకున్నా పర్వాలేదు, డైలీ ప్రాక్టీస్ చేయండి. ఒకరోజు మొత్తం నేర్చేసుకోండి, A to Z words, letters ఇవన్నీ కనెక్షన్స్. Then daily practice కొంచెం చేయాలి. మీరు డైలీ అలాగే చదువుకుంటారు కదా, లేదా కొన్ని ఆన్సర్ రాస్తారు, దీనివల్ల స్పీడ్ కూడా పెరుగుతుంది. సో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా అద్భుతంగా రాస్తారు. So I wish you all the best.
ఈ exams మీరు బిఫోర్ మీరు ఒక వన్ డే ఫుల్గా వచ్చి ఆ తర్వాత బుక్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోద్ది అంటున్నారు కదా.
అంటే నేను వన్ డే కన్నా వన్ డే అయితే కన్ఫ్యూజ్ అవుతారు, వాళ్ళ ఫ్లో ఏదో అలవాటు అయి ఉంటుంది. ఒక రోజులో అయితే ఏమవుతుందంటే మళ్ళీ ఇప్పుడు రాసాక ఆ ఎగ్జామ్ మూడ్లోను ఆ టెన్షన్లోను టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి, దాంట్లో నుంచి కంగారు వస్తుంది, ప్రాక్టీస్ ఉండదు. సో కాబట్టి ముందుగానే, అంటే చాలామంది చేసే తప్పు, మీరు మంచి ప్రశ్న అడిగారు. చాలామంది అయ్యి బాబా అవును ఇవంతా బాగానే ఉంది, ఇప్పుడు నా రైటింగ్ సరిగ్గా రావట్లేదు ఏంటి అనుకుంటూ ఉంటారు. నాకు ఎక్కువ అలాగే వచ్చేవారు. ఎగ్జామ్ టెన్త్ క్లాస్ exams దగ్గరికి వచ్చే టైంకి నాకు మా వాడు ర్యాంక్ రండి, లేకపోతే మా వాడికి ఇది అండి, వా బాగా చదువుతుంది, స్కూల్ ఫస్ట్ వస్తుందండి, వీడికి ఇప్పుడండి అని తీసుకొస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడే మేల్కోండి, పిల్లలు ముందుగానే మేల్కొని దీని హ్యాండ్ రైటింగ్ మీద ముందు నుంచి ఇప్పటి నుంచే ఫోకస్ చేయాలి. లేదు ఇంక టైం దగ్గరగా ఉంది అంటే ఇప్పుడు మనకి టైం ఉంది కాబట్టి ఫోకస్ చేయొచ్చు ప్రాక్టీస్ మీద. టైం లేదనుకోండి, దానికి ఇంకో టెక్నిక్ ఏం చెప్తామంటే అట్లీస్ట్ ఈ క్యాపిటల్ లెటర్స్ అందంగా రాయడం ఏముందో వాటిని ఒకసారి ప్రాక్టీస్ చేసేయండి. అవి ఎక్కడెక్కడ వస్తాయో అక్కడ వాటిని యూజ్ చేయండి, అప్పుడు స్క్రిప్ట్లో క్యాలిగ్రఫిక్ లుక్ వస్తుందని చెప్తా ఉంటారు. ఇది ఎమర్జెన్సీ టెక్నిక్. ఈ ఎమర్జెన్సీ టెక్నిక్ ఇప్పుడు మనకి టైం ఉంది కాబట్టి ఎమర్జెన్సీ టెక్నిక్ వెళ్ళకూడదు, లేజర్ టెక్నిక్కే యూజ్ చేయాలి. అంటే లేజర్గానే ప్రాక్టీస్ చేసుకోవాలి.